హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను డిన్నర్లోకి కట్టె పొంగల్ని అయితే కుక్కర్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. మొదటగా దీనికోసం అయితే నేను ఇలా గిన్నెలోకి అయితే ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఒక గ్లాస్ రైస్కి అర గ్లాసు పెసరపప్పును తీసుకొని ఇదే గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి మిక్స్ చేసుకునేసి ఇలాగా దీనిలో వాటర్ వేసుకున్నాక శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకుందాము. ఇలాగా ఒక పదహైదు నిమిషాలు అయితే వీటిని నానబెట్టుకున్న తర్వాత దీనికోసం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని అలాగే రెండు స్పూన్లమైన ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇంకా నాలుగు పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీరుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇంకా దీనిలోకి కొద్దిగా మిరియాలని అలాగే కొన్ని జీడిపప్పుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకా ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దీనిలోకి మూడు రెబ్బల కరివేపాకుని యాడ్ చేసుకొని కొద్దిగా రుచికి సరిపడేటట్లుగా ఉప్పుని ఇంకా కొంచెం పసుపును కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకుందాము. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ అయితే బాగా మరుగుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము.
ఆవిరంతా పోయాక కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మన katte pongali అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. డిన్నర్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe.